యాక్టర్ అని చెప్పాలా? మ్యూజిక్ డైరెక్టర్ అని చెప్పాలా? లేదా సింగర్ అని చెప్పాలా? ఏం చెప్పినా కూడా తక్కువే. మనతో పాటైతే Raghu Kunche గారు ఉన్నారు. ఆయనతో అయితే మాట్లాడదాం. హలో సార్, నమస్తే.
హలో హలో అండి.
సార్, మా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, మీరు అలానే ఉంటున్నారు.
హలో.
ఏంటి సార్ అసలు?
నేను చిన్నప్పుడే వచ్చా.
మీరు చిన్నప్పటి నుంచి ఇలానే ఉన్నారా?
అదేం లేదండి.
సార్, నా ఆటోగ్రాఫ్ స్వీట్ మెమోరీస్ లాగా మీ ఆల్బమ్స్ అయితే ప్రతి ఒక్కరిని అట్రాక్ట్ చేస్తాయన్నమాట.
మన
మీ మా చిన్నప్పటి నుంచి ఉన్న సాంగ్స్ కూడా ఇప్పుడు కూడా మేము వింటాము. సో మీరు అసలు మీ కెరియర్ని యాక్టర్గా స్టార్ట్ చేయాలనుకున్నారా? సింగర్గా స్టార్ట్ చేయాలనుకున్నారా? మ్యూజిక్ డైరెక్టర్గా స్టార్ట్ చేయాలనుకున్నారా?
సింగర్‌గా. సింగర్ స్టార్ట్ చేశా.
సింగర్గా స్టార్ట్ చేయాలనుకున్నారా?
సింగర్‌గా తర్వాత యాంకర్ అయ్యాను బేసిక్‌గా.
ఓకే. ఆ!
ఆహ్, యాంకర్‌గా లేదండి.
యాంకర్ దూరదర్శన్లో మీరు యాంకర్గా జెమినీలో.
జెమినీ, జెమినీ జెమినీ నుంచి నేను యాంకరింగ్ స్టార్ట్ చేశాను.
ఓకే. హ్మ్.
ఆహ్, దాని తర్వాత జెమినీలో ఉన్నప్పుడే మ్యూజిక్ డైరెక్టర్ అయ్యాను. సింగర్ అయ్యాను.
ఓకే.
తర్వాత ఫుల్ ఫ్లెడ్జ్‌గా సినిమాకనేది బాచీతో సింగర్‌గా స్టార్ట్ అయింది.
ఓకే.
బంపర్ ఆఫర్‌తో మ్యూజిక్ డైరెక్టర్‌గా. సో, అది.
సార్ ఓకే. సార్, ఈ మూవీలో మిమ్మల్ని ఒక పవర్ఫుల్ రోల్లో చూసామన్నమాట. అంటే బాలయ్య గారి సినిమాలో చూసాము ఒకప్పుడు, ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఫ్యాక్షనిజం కానివ్వండి, ఆహ్, ఆహ్, మా జీప్లో ఒక పది ఉండడం, బాంబ్ బ్లాస్ట్ అవ్వడం అలాంటివి.
హ్మ్.
సో మళ్ళీ ట్వంటీ ఇయర్స్ తర్వాత ఇప్పుడు చూస్తున్నాము అదే ఆహ్, కోవాకి చెందిన సినిమా. సో ఈ జనరేషన్కి ఇలాంటి సినిమాలు అట్రాక్ట్ అయితాయి.
ఫ్యాక్షన్ స్టోరీస్ ఆల్వేస్ ఆహ్, చాలా ఇంట్రెస్టింగ్‌గా ఉంటాయండి బేసిక్‌గా.
హ్మ్. అవును.
ఎందుకంటే ఎమోషన్ చాలా ఎక్కువుంటది సినిమాలో.
హ్మ్.
ఆహ్, యాక్షన్ ఎక్కువుంటది. జనరల్‌గా ఏంటంటే మనం అబ్జర్వ్ చేసారో లేదో ఆడియన్స్‌లో కూడా seventy percent of the people action సినిమాలు ఇష్టపడడానికి చూడడానికి ఇష్టపడతారు బేసిక్‌గా.
అవును.
అంటే సినిమాకొచ్చేది వాడు ఒక కళ్ళ ముందు ఏదో జరుగుతూ ఉండాలి. ధన ధన పేలుతూ ఉండాలి.
హ్మ్.
గాల్లోకి లేవాలి. లేదా అంతకు మించి ఏదైనా ఎమోషన్ క్యారీ చేయాలి. అంతకు మించి లవ్ ఉండాలి. ఇవన్నీ ఉంటాయి. వాటికి అంటూ సెపరేట్ ఆడియన్స్ ఉంటారు.
హ్మ్.
సో, అలాంటి ఆడియన్స్‌కి ఇది మళ్ళీ చాలా రోజుల తర్వాత complete commercial format, commercial format.
commercial. అవును.
Commercial సినిమాలు మాత్రం ఇష్టపడే ఆడియన్స్ చాలా మంది ఉంటారు.
అవునా?
వాళ్ళకి మంచి ఒక ప్యాకేజ్‌లా ఉంటుంది సినిమా ఇది.
హ్మ్.
అది.
సార్, మిమ్మల్ని ఇప్పటివరకే చాలా స్మూత్ క్యారెక్టర్స్లోనే చూసాం. ఫస్ట్ టైం మాస్ క్యారెక్టర్లో చూస్తున్నాం. మీకు ఆ క్యారెక్టర్ చేసేటప్పుడు ఎలా అనిపించింది?
ఆహ్, అదే ఎ ఎక్కువ అవుద్దేమో అని కూడా అనిపించింది నాకైతే బేసిక్‌గా హానెస్ట్‌గానే.
<chuckles> ఎందుకు సార్ అలా?
అంటే బేసిక్‌గా నేను చాలా సాఫ్ట్ ఉంటాను.
అవును.
అందరూ అంటారు నువ్వు చాలా సాఫ్ట్ రా నువ్వు అని చెప్పి.
హ్మ్.
ఆహ్, మాట కూడా కొంచెం వాయిస్ కూడా థిన్ ఉంటది.
సాఫ్ట్గా.
బట్ ఆ క్యారెక్టర్‌కి ఇప్పుడు జనరల్‌గా ఏంటి మనకి సినిమాల్లో ఫ్యాక్షన్ సినిమాల్లో నెగెటివ్ క్యారెక్టర్స్ ఉంటే ఆహ్, ఫుల్ బేస్ వాయిస్ ఉండాలి.
హ్మ్. బేస్ వాయిస్ ఉండాలి.
కళ్ళు ఇలా పెట్టేసేయాలి.
ఒక <chuckles> అవును.
ఇయన్నీ కొన్ని ఫార్మా ఫార్మాట్స్ ఉంటాయి కదా!
హ్మ్.
ఆ ఫార్మాట్స్‌ని క్రాస్ చేసి బట్ ఓకే. రీచ్ అయ్యాననే నమ్మకం ఉంది ఎక్కడో.
ఆ! మేము ట్రైలర్ చూసాం సార్. ఆహ్, కొత్త Raghu Kunche గారిని అయితే చూసాం మేము ట్రైలర్ ట్రైలర్లో డెఫినెట్గా. సో అసలు మీరేనా అనిపించింది మాకు.
Thank you అండి.
అలా అంత ప్రాపర్గా ఆ ఫాదర్ రోల్ అయినా కానివ్వండి, కడపలో ఉండే ఒక ఆహ్, పొలిటీషియన్ లాగా లైక్ లైక్ ఒక డిగ్నిఫైడ్గా ఒక హుందాగా అలా కనిపించారనమాట. సో మీకు ఆ ఛాలెంజింగ్ అనిపించిందా మరి క్యారెక్టర్ చేసేటప్పుడు ఇప్పటి వరకు?
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ అండి. ఇప్పుడు ఇలాంటి పాత్రలు చేసేటప్పుడు జనరల్‌గా కొంచెం నేను రిఫరెన్స్ చూసుకుంటాను బేసిక్‌గా.
హ్మ్. హ్మ్.
అంతకుముందు సినిమాలు చూడటం ఆహ్, ఏంటి అని.
హ్మ్.
అట్ the same time ఆ ఇమిటేషన్ లేకుండా ఆహ్, ఆ స వేరే నేను ఏదైతే చూసానో ఆ ప్రభావం పడకుండా మనం అంటూ ఒక ఓన్‌గా ఒకటి స్టైల్ క్రియేట్ చేసుకుంటే బిహేవియర్ అండి.
అవును. హ్మ్. ఓకే. అవును.
యాక్టింగ్ లైక్ అంటే ఏంటంటే మనం ఒక ఏదో ఒక అనుకోవడం ఇన్‌స్పిరేషను, దాన్ని బిహేవ్ చేస్తే ప్రాపర్‌గా వస్తదని ఒక నమ్మకం అంతే.
అవును.
చూడాలి ఆడియన్స్.
సార్, మీ వాయిస్ ఏమో చాలా స్మూత్‌గా ఉంటుంది. మరి క్యారెక్టర్ ఏమో చాలా మాస్‌గా ఉంది. మరి డబ్బింగ్ చెప్పారా? లేకపోతే మీరే చెప్పారా సార్?
నేను నేనే చెప్పుకున్నాను డబ్బింగ్.
మీరే చెప్పారు.
నేనే డబ్బింగ్ ఆర్టిస్ట్‌ని. నేనే దగ్గర దగ్గర ఒక నాలుగు, ఐదు వందల సినిమాలు డబ్బింగ్ చెప్పా.
ఓకే. ఓకే.
సో, నేను డబ్బింగ్ చెప్పినప్పుడు కూడా చాలామంది విలన్స్‌కి డబ్బింగ్ చెప్పాను నేను.
హ్మ్.
చాలామందికి.
ఓకే.
ఆ! చాలామందికి చెప్పా విలన్స్‌కి వాటికిని.
హ్మ్.
ఆహ్, సో, కొంచెం ఆ ఎక్స్‌పీరియన్స్ అనేది అంటే ఆ మైక్‌ని మనం యూజ్ చేసుకునే విధానం ఒకటుంటది.
యూజ్ అయిందంటారు ఇక్కడ. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక వాయిస్‌లో బేస్ రావాలనుకుంటే మనం పెట్టే మైక్ పొజిషన్, సాఫ్ట్ రావాలంటే మనం పెట్టే మైక్ పొజిషన్ ఉంటాయి కదా! ఈ సెన్స్ ఉంది కాబట్టి కొంచెం కవర్ చేశా.
హ్మ్. కవర్ చేసారు. అలా వర్కౌట్ అయిందా?
<laughs> Exactly.
ఆ ఎక్స్‌పీరియన్స్ ఇక్కడ యూజ్ అయిందంటారు.
Exactly.
Thank you sir. Me movie చాలా సక్సెస్‌ఫుల్ అవ్వాలని కోరుకుంటున్నాం. అలాగే మీకు ఇలాంటి ఆఫర్స్ చాలా వచ్చి మీరు చాలా బిజీ అవ్వాలని కూడా కోరుకున్నాం.
Thank you.
Thank you so much sir.
Thank you so much అండి. Thank you.
Thank you.